రాజుపాలెం మండలం బలిజేపల్లి గ్రామం నగరికల్లు దగ్గర బొమ్మనబోయిన వీర సైదులు దగ్గర కారంపూడి ఆయన దగ్గర ఈ అన్నదాత సీడ్స్లో అరుణాచలం తేజ ఇత్తనం తీసుకొచ్చుకున్నాం. ఈరోజు పైరు చూడటానికి ఆయన ఇక్కడికి వచ్చారు. ఇలా పొలంలో మా పొలంలో నిలబడి ఈ ఉన్న పైరుని యాజ్గా చూడటం జరుగుతుంది. మాకు తెలిసినంతలో పైరు అయితే చక్కగా కాయ కానీ కాపు పెట్టు చెట్టు పెరిగే విధానం కానీ అన్నీ బాగానే ఉన్నాయని ఆశిస్తున్నాము.
చేను మొత్తం చూపి ఒకసారి. ఉమ్, ఇటు కూడా చూపి కొద్దిగా అబ్బాయి ఆ చెట్టు అట్టానండి. కాపు చూపి, అటు చూపి సురేష్. కాపు కూడా దగ్గర, కాపు దగ్గర కాపేనండి.
కాపు కూడా దగ్గర కాపే ఇంకా కనిపిస్తుంది కదా చూడండి.
ఇదిగో పై కొమ్మ కూడా శ్రీకాంత్. ఉమ్, చూపి.
పాస్ అయిపోయా.
సాటి రైతులకు మీరు చెప్పే మాట.
అరుణాచలం తేజ విత్తనం అనేది బాగానే ఉంది.
ఏ తాగిత్తనమే?
పైరు మాకు చాలల్లో అందరికి సుముఖంగానే అనిపిస్తుంది రైతులకు వేసుకున్న వాళ్ళకి. ఈ దగ్గ ఈ విత్తనం కూడా ఏ తగిన విత్తనమే వేయొచ్చు.